Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే రాగి బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. మరి ఈ బిస్కెట్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు మనము. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రాగి బిస్కెట్స్ చేసుకోవడానికి రాగి పిండి 2 కప్పులు తీసుకున్నాను నేను. ఫస్ట్ రాగి పిండి 2 కప్పులు తీసుకున్న తర్వాత 1 కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. మొత్తం రాగి పిండితోనే చేసుకోవాలంటే మనకి అది రోల్ చేస్తున్నప్పుడు సరిగా రాదు కాబట్టి కొంచెం గోధుమ పిండి కూడా వేసుకుంటే మనకి బిస్కెట్స్ మంచిగా వస్తాయి అన్నమాట. కుకీస్లా చేసుకుంటే రాగి పిండి ఒకదాంతో మనం చేసుకోవచ్చు, ఆ విధంగా బాగుంటాయి. బిస్కెట్స్ కింద చేసినప్పుడు ఏంటంటే కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా రెండు కలిపి జల్లెడ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి గోధుమ పిండి రాగి పిండి రెండు కలిపి 3 కప్స్ అయింది కాబట్టి దీంట్లోకి 1.5 కప్పు షుగర్ తీసుకుని దీంట్లోకి ఒక 3 ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. దీన్ని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు పౌడర్ చేసుకున్న షుగర్ని ఈ పిండిలోకి వేసుకోవాలి. మనకి స్వీట్ ఇంకా అవసరం అవుతుంది అనుకుంటే 2 కప్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ కొలతలతో అయితే కరెక్ట్ సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని పిండి షుగర్ పౌడరు మొత్తం మంచిగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకోవాలి. షుగర్ పౌడర్ బదులు బెల్లం కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. పిండి షుగర్ పౌడర్ కూడా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ అయితే వేసుకోకూడదు. ఇది రాగి పిండి కాబట్టి కొంచెం వాటర్తో తొందరగానే పిండి ముద్ద అవుతుంది. సో ఈ విధంగా మరీ లూజ్గాను కాకుండా మరీ టైట్గాను కాకుండా మనం పిండి అయితే కలుపుకోవాలి. అది షుగర్ పౌడర్ యాడ్ చేస్తాం కాబట్టి లూజ్ అవుతూ ఉంటుంది, అందుకని ఎక్కువ వాటర్ వేసుకోకుండా కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ముద్ద తీసుకొని దీంట్లోకి నువ్వులు వేసుకోవాలి. పిండి కలిపినప్పుడే మొత్తం వేసుకోవచ్చు, కానీ ఎక్కువ పిండి కలుపుకుంటాం కదా, దాంట్లోకి కలిసిపోయి నువ్వుల పైకి కనిపించవు. ఇలా చపాతీ చేసేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకొని చేసుకుంటే మనకి అవి పైకి కనిపిస్తాయి అన్నమాట. నువ్వులు వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. పొడి గోధుమ పిండి వేసుకుని ఈ విధంగా చపాతీలాగా దీన్ని మెల్లగా చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయడం వలన అతుక్కుపోతుంది. రాగి పిండి ఎక్కువ ఉంది కాబట్టి చూసుకుంటూ మరీ పలచగాను కాకుండా మరీ మందంగాను కాకుండా మీడియంగా ఈ చపాతీని అయితే చేసుకోవాలి.
కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేసుకుంటూ చేసుకుంటే అతుక్కుపోకుండా వస్తాయన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఎడ్జెస్ అనేవి మనం చాకుతో కానీ ఇలా ఏదైనా కట్టర్ ఉంటే దాంతో కానీ కట్ చేసుకొని మనకి నచ్చిన షేప్లో బిస్కెట్స్ అనేవి కట్ చేసుకోవచ్చు. రౌండ్ లేదా డైమండ్, స్క్వేరు, లేదంటే బిస్కెట్స్ షేప్స్వి మోల్డ్ వస్తాయి కదా, దాంతో అయినా సరే మనకి నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇవి కాస్త మీడియం సైజులో కట్ చేస్తున్నాను. ఎప్పుడు చిన్నగా చేస్తా, ఈసారి కొంచెం పెద్దగా చేశాను. చూడండి, ఈ మందంలో కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పలుచగా చేసుకుంటే కూడా అంత బాగోవు, మరి లావుగా కూడా చేసుకోకూడదు. ఈ విధంగా చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇవన్నీ ఇలా చేసుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఒకవేళ అతుక్కుపోయినాయి అంటే మళ్ళీ తీసి కొంచెం పొడిపిండి వేసి మళ్ళీ కలుపుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బిస్కెట్స్ని ఆ గిన్నెకి సరిపడా వేసి అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాతే వేసుకోవాలి, లేదంటే ఆయిల్ పీల్చేసుకుంటుంది, మీకు అందరికీ తెలిసిందే కదా. ఇవి మనకి కాలినవి లేనిది కూడా తెలియదు అనమాట, ఎందుకంటే కలరు ఇవి బ్లాక్ ఉంటుంది కాబట్టి చూసుకోవాలి. చూసుకుని చక్కగా రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయినాయి కదా, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇవి తీసినప్పుడు మెత్తగా ఉన్న తర్వాత కొంచెం చల్లగా అవగానే మరి గట్టిగా అవుతాయి కాబట్టి మరి ఎక్కువ వేగనిచ్చేయకుండా చూసుకుంటూ ఇవి వేయించుకోవాలి. ఇలా ఇవి తీసేసుకున్న తర్వాత మిగతావి కూడా ఇదే విధంగా వేసి వేయించుకోవాలి. అలాగే ఆయిల్ కూడా ఓవర్ హీట్ అయిపోతే కూడా మనం వేయగానే కలర్ చేంజ్ అయిపోతుంది, కానీ లోపల పచ్చిగానే ఉంటుంది. సో మనం కొంచెం మందంగానే కట్ చేస్తాం కదా, కాబట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకోకుండా చూసుకుని మంట అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇవైతే ఫ్రై చేసుకోవాలి. సెకండ్ టైం వేసినవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా, చూసారు కదా. ఇంతే అండి, చాలా సింపుల్గా ఫాస్ట్గా మనం ఈ రాగి బిస్కెట్స్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంతే అండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో చూడండి. ఫస్ట్ తీసినప్పుడు మెత్తగా ఉన్నది కూడా తర్వాత కొంచెం చల్లగా అవన్నీ చాలా క్రిస్పీగా అయిపోయాయి. అందుకని మనం ఎక్కువసేపు అయితే వీటిని ఫ్రై చేసేస్తామంటే మాడిపోయినట్టు గట్టిగా అయిపోతాయి. పైన నువ్వులు కూడా చక్కగా ఎక్కువగా కనిపిస్తూ బాగున్నాయి కదా, చాలా కరకరలాడుతూ ఉన్నాయి ఈ బిస్కెట్స్ అయితే. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
హెల్తీగా టేస్టీగా ఈ రాగి బిస్కెట్స్ ఈ విధంగా చేసుకోవచ్చు. సో మరి నచ్చితే డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే మన ఛానల్ని ఈ విధంగా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.